చాలాసేపు నిరీక్షింపజేసి వచ్చినందుకు ముందుగా మన్నించాల్సిందిగా కోరుతూ, ఈ నెల ఇరవై ఏడున జరుగుతున్నటువంటి ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో సుమారు యాభై ఏడు సంఘాలకు పైగా, అంటే పాఠశాల విద్యాశాఖలో ఉన్నటువంటి సంఘాలు, ఎయిడెడ్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి సంఘాలు, గురుకుల ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, లెక్చరర్లు, ఆచార్యులు, ప్రధానాచార్యులు, అన్ని సంఘాలు, ట్రైబల్ ఏజెన్సీ ఏరియా సంఘాల మద్దతుతో ఇవాళ పోటీలో ఉన్నటువంటి నా పేరు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. నేను కూడా ఒక పద్దెనిమిదిన్నర సంవత్సరాల పాటు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేసి ఉద్యోగంలో ఉన్నన్ని రోజుల్లో కూడా ఆ రోజున్న ప్రభుత్వంపై పోరాటాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో అధికార ప్రతినిధిగా, మేనిఫెస్టో కమిటీ మెంబర్గా గత ప్రభుత్వం పైన పోరాటం చేస్తూ మేనిఫెస్టోలో మన ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలు చేరుస్తూ ముఖ్యంగా ఎయిడెడ్ ఉపాధ్యాయుల సమస్యలను కూడా చేర్చినటువంటి సోదరుడిని. ఈరోజు నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి గౌరవ భుజేందర్ రెడ్డి ప్రిన్సిపల్ గారికి, మా కృష్ణన్న గారికి, అదేవిధంగా అందరికీ పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నా. ఒక్కటే ఎయిడెడ్ స్కూల్స్ అని, ఎయిడెడ్ అన్న పదం వింటేనే నాకు మనసు నిండా ఒక రకమైనటువంటి ఉద్యోగం వస్తుంది. బహుశా ఏ లీడర్కు రాదు, నాకు వస్తుంది. కారణం అంటే నేను రెండున్నర సంవత్సరాలకు పైగా ఎయిడెడ్ స్కూలు ఉప్పు తిన్న వ్యక్తిని. అంటే నేను కూడా ఎయిడెడ్ టీచర్నే. రెండు వేల ఐదు సారీ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేను తొంభై ఎనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిది వరకు ఉద్యోగం ఎక్కే వరకు నేను ఎయిడెడ్ టీచర్ను. నాకు ప్రభుత్వ ఉద్యోగం రాగానే పంచాయతీరాజ్ టీచర్గా మారాను. నాకు తెలుసు ఎయిడెడ్ టీచర్ల యొక్క సమస్యలు. ఆ రోజు నుంచి కూడా one by two thousand five act అయితేనేమి, మనకున్న టీపీఎఫ్ క్రమంగా తొలగిపోవడం అయితేనేమి, పోస్టల్ సేవింగ్స్ ఉండే గతంలో పోవడం అయితేనేమి, నెల జీతాల కోసం బడ్జెట్లో కేటాయింపులు లేక మూడు నెలలకోసారి జీతాలు రావడం, ఆ వచ్చే జీతాలకు మళ్ళీ ఒక మూడు నెలలు మనం పోరాడితే తప్ప ఆరు నెలలకు రెండు నెలలదో మూడు నెలలదో పడితే సంతోషపడే కుటుంబాలు మన ఎయిడెడ్ కుటుంబాలు. వీటన్నిటిని అధిగమించి ఇవాళ మనం కూడా ప్రభుత్వం చేత నియామకం కాబడి ఒక ప్రభుత్వ ఉద్యోగానికి కావాల్సిన అర్హతలుండి మనం నియామకమైనటువంటి వ్యక్తులం. కాబట్టి ఇవాళ పూర్తిగా గత ప్రభుత్వాలు నిర్వీర్యం చేసినటువంటి వ్యవస్థ ఇది. ఎయిడెడ్ స్కూల్స్ లేదా ఎయిడెడ్ విద్యా సంస్థలు అనగానే ముఖం అక్కడ తిప్పి గవర్నమెంట్ స్కూళ్ళ మీద పక్షపాత ధోరణి చూపడం వల్లనే ఈరోజు మన ఎయిడెడ్ స్కూల్ అన్నీ కూడా నిర్వీర్యం కాబడ్డాయి. ఫస్ట్ టైం నేను ఎయిడెడ్ స్కూళ్ళల్లో పిల్లలు లేకుండా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను వేరే వేరే చోట్లకు డిప్యుటేషన్లు ఇచ్చింది చూసిన నేను మహబూబ్నగర్లో. భారతీయ విద్యానికేతన్ నేను టెన్త్ అక్కడే చదివినా, మూడేళ్ళ ఎయిడెడ్ టీచర్ని అక్కడే. దాదాపు ఓ పద్దెనిమిది మంది ఉంటుండ్రి. ఒక రోడ్డు దాటాలంటే హైవే, అది టౌన్లో పోయే హైవే. ఆ రోజుల్లో డివైడర్లు ఇవన్నీ లేవు. పద్నాలుగు వందల తొంభై ఐదు స్ట్రెంత్. ఓ చిన్న బిల్డింగ్లో ప్రేయర్ అయ్యి పెద్ద బిల్డింగ్కి రావాలంటే ట్రాఫిక్ వాళ్ళు వచ్చి పిల్లలను కొంత కొంత జరిపి ట్రాఫిక్ చేయకున్న రోజుల్లో నుంచి పిల్లలు పోయిండ్రు. మోడర్న్ స్కూల్ ఒకటి, ఎంబీసీ స్కూల్ ఒకటి, నారాయణపేటలో దయానంద విద్యా మందిరం, దేవరకద్రలో కూడా ఒక భారతీయ విద్యా మందిరం. అన్ని ఎయిడెడ్ స్కూళ్ళతో నాకు బాగా సత్సంబంధాలు ఉన్నాయి. మా దగ్గరనేమో టీచర్లను డిప్యుటేషన్ ఇచ్చిండ్రు. ఫస్ట్ టైం నాకు వరంగల్లో పోయినసారి జూన్లో ఇక్కడున్న ఒక ఎయిడెడ్ స్కూల్ సోమశేఖర్ గారని ఒక హెడ్ మాస్టర్ నాకు ఫోన్ చేసి, హర్షన్న మా స్కూల్కు టీచర్లు కావాలని అడిగిండు. చాలా సంతోషం అనిపించింది. అసలు ఎయిడెడ్ స్కూల్కు టీచర్లు కావాలడిగిన ఫస్ట్ టైం విన్నా నేను. విని నాకు ఆశ్చర్యం వేసి అడిగితే, లేదన్నా మా దగ్గర పిల్లలు చాలామంది ఉన్నారు, మాకు టీచర్లు కావాలంటే నేను డైరెక్టర్ నర్సింహారెడ్డి గారితో మాట్లాడి ఒక ముగ్గురు నలుగురు టీచర్లు అక్కడ డిప్యుటేషన్ ప్రతిభ ప్రతిభ మేడం ఇంకా వాళ్ళు అక్కడ రావడానికి కృషి చేసిన.
వెంకటేశ్వరరావు. వెంకటేశ్వర.
అంటే నాకు ఎయిడెడ్ స్కూల్ అనగానే నా ఎయిడెడ్ స్కూల్ అనే ఒక ఫీల్ నాకు ఫస్ట్ జీతం ఇచ్చింది. ఆరు వందల రూపాయలు నా జీతం, ఫస్ట్ జీతం. ఇట్లా హెడ్ మాస్టరు మా బాబాయ్, మా నాన్న తమ్ముడే, సొంత తమ్ముడే హెడ్ మాస్టర్. పెద్ద క్యూ, పంతొమ్మిది మంది మేము ఉంటుంటాం, టీచింగ్, నాన్ టీచింగ్, చిన్న సార్లు పెద్ద సార్లు అనుకుంటా. నేనే లాస్ట్ సార్ను. క్యూలో నిలబడి జీతం తీసుకుంటే కరెక్ట్ నా క్యూ వచ్చే వరకు మా చిన్న ఆయన హెడ్ మాస్టర్. రెవెన్యూ స్టాంపు రెండు రూపాయలు అతికిచ్చి సంతకం పెట్టినాక రవిశంకర్ అని క్లర్క్ ఇక్కడ పైసలు ఇచ్చేది మా చిన్న ఆయన. సంతకం పెట్టి మా చిన్న ముందరకు వరకే నేను తెస్తా పోరా ఇంటికి అంటుండే. నాకేమన్నా నగ్గదీయకుండా మా సొంత చిన్న ఆయన ఒకటే ఇంట్లో ఉంటుంటుంది, నేను నేను తెస్తా పోరా అంటుండే. నాకు ఆయన ఇచ్చిందిలే చేసిందిలే. నాకు ఓ ముప్పై నెలల్లో నేను ఒక నాలుగైదు సార్లు తీసుకుని ఉంటే అదే ఆయన లీవ్లో ఉన్న రోజు. అంటే అంత అనుబంధం ఉన్నటువంటి ఏడేడు సంవత్సరాలు నేను మళ్ళీ ఈరోజు మీరు అందరూ కూడా పిలిచి MLC ఎన్నికల సందర్భం ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ నేను తృప్తిగా ఫీల్ అవుతున్నా. కాబట్టి ఈ సందర్భంగా మీతో నేను ఒకటి మనవి చేసుకుంటున్నా. ఇప్పటిదాకా మీ చేత ఓట్లు వేయించుకొని ఎమ్మెల్సీల గెలిచిన ఎమ్మెల్సీల మాదిరిగా అయితే నేను ఉండను, ఉండడం నా చేత కాదు. బేసిక్గా నేను ఏదో ఒక పని చేయాలి, పది మందిలో గుర్తింపు తెచ్చుకోవాలి, పది మంది నన్ను వెనుక నుంచి తిట్టకున్నా పర్వాలేదు, అసలు పొగడకున్నా పర్వాలేదు, తిట్టను కూడా తిట్టకూడదు. శత్రువు అయినా మీరు ఇలా చూడండి, నాకు ఆపోజిట్ సంఘాలు కూడా నన్ను తిట్టవు.
తిట్టవు, పొగడరు కూడా పొగడరు. కాబట్టి అట్లా ఒక పేరు తెచ్చుకోవాలని ఇవాళ MLCగా నేను పోటీ చేస్తూ ఉన్నా. అనేక సమస్యలు ఉన్నాయి. ఎన్ని సమస్యలు అంటే నేను పొద్దున్నుంచి ఇవాళ తిరుగుతుంటే అన్నీ ఒక టీచర్ MLCగా ఆబ్వియస్లీ స్కూళ్ళు కాలేజీలుగా తిరిగేది. మనం ఒకే సిస్టంలో పనిచేసుకుంటూ, ఒకే స్టేట్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ సిస్టంలో పనిచేసుకుంటూ ఎన్ని రకాల సమస్యలు.
పేరు
యూనివర్సిటీకి పోతే అక్కడ రెగ్యులర్ లెక్చరర్ది ఒక సమస్య, గెస్ట్ లెక్చరర్ది ఒక సమస్య, MTS కోసం కాంట్రాక్ట్ లెక్చరర్ది ఒక సమస్య, గురుకులాలకు ఒక సమస్య, జెడ్పీ స్కూళ్ళకు ఒక సమస్య.
name, phone number. Kondapur branch.
ఇన్ని సమస్యలను ఒక్కొక్కటిగా ఖచ్చితంగా క్రమపద్ధతిలో గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సాధించాలి, సాధించి పెట్టాలనేదే నా సంకల్పం. అన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కాదు, చాలా అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరే తీసుకోండి, మీ జీతాలు ఎవరైనా వరల్డ్ బ్యాంక్ ఇస్తుందా? కాంట్రిబ్యూషన్ ఉందా వరల్డ్ బ్యాంకుది? ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగుల వలె కేంద్ర ప్రభుత్వం ఏమైనా sixty percent forty percent ratio ఉందా? ఏదైనా సెమీ మేనేజ్మెంట్స్ ఉన్నాయా? ఎక్కడో దగ్గర సెమీ మేనేజ్మెంట్స్ ఉండొచ్చు మీకు. మరి ఎట్లాగూ స్టేట్ గవర్నమెంటే ఇచ్చేటప్పుడు నెల నెల ఒకటవ తారీఖున అందరు ఉద్యోగుల వల్ల రావాలనే మీరు ఆశిస్తున్నారు, అంతే కదా? ఇంకంతకన్నా ఎక్కువేం లేదు. అందరికంటే ఓ ఇంక్రిమెంట్ ఎక్కువ అడుగుతలేరు, అందరికంటే ఓ పది నెలలు అడ్వాన్స్ ఇవ్వమని మీరు అడగట్లేరు. అందరిలాగానే డిఎల్ అడుగుతున్నారు, అందరిలాగానే పిఆర్సీ ఎఫెక్ట్ అవుతుంది, అందరిలాగానే హెల్త్ కార్డ్స్ అడుగుతున్నారు. ఒక్క ప్రమోషన్సే మీరు అడుగుతుంటే నాకు ఇబ్బంది అనిపించింది. ఎందుకు ఇబ్బంది అంటే అసలు ప్రమోషన్ ఇస్తే ఎక్కడికి ఇవ్వాలి మిమ్మల్ని? స్కోప్ లేదు కదా. స్కూల్స్ అంత విరివిగా ఉండి ప్రమోషన్ పోస్టులు మంజూరు కాని పరిస్థితి ఉంది. అందుకే నేను నా ఎజెండాలో మొత్తంగా ఎయిడెడ్ వ్యవస్థను, I'm right are wrong, ఒక పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల మంది ఉండొచ్చు కాలేజెస్ స్కూల్ అన్నీ కలిస్తే మెర్జీ చేస్తే బాగుంటుంది ప్రభుత్వంలో. ఇక అన్నిటికీ మనం పోయి కూడా గంగానదిలో కలుద్దాం, ఇక పునీతమన్న ఇదం అందరిలాగా పుండన్న పుట్టని, అంతే కదా. ఇక మనం కూడా ప్రభుత్వ విద్యా వ్యవస్థలో కంప్లీట్ మెర్జర్ అయిదాము. ఇది నా ఫస్ట్ స్లోగన్. మెర్జర్ అయితే ఏమవుతుంది? మనం కోరే జీరో వన్ జీరో మెర్జర్ కాగానే మనకు అప్లికేబుల్ అవుతుంది. మనం కోరే హెల్త్ కార్డ్స్ మెర్జర్ కాగానే అప్లికేబుల్ అవుతుంది. మనం కోరే ప్రమోషన్ ఛానలు మెర్జర్ కాగానే క్యాడర్ ప్రకారం అప్లికేబుల్ అవుతుంది. ఇంకొక ఫాయిదా ఏంది ప్రభుత్వానికంటే, మీరేమి ఎక్కువ లేరు, ఉన్నోళ్ళు ఏమి దశాబ్దాలు పనిచేయరు. నా నాలెడ్జ్ ప్రకారం రెండు వేల ముప్పై వరకు ninety percent of aided teachers retired అవుతారు.
అంతవరకు లెక్చరర్స్ అందరూ
నైంటీ పర్సెంట్.
అవును సార్, థర్టీ.
నా మహబూబ్నగర్లో నేను ఒక పద్దెనిమిది మంది ఈ మూడేళ్లలో రిటైర్ అవుతారు. ఈ సంవత్సరంలో ఆరు మంది, మా అజిత టీచర్, మా విజయలక్ష్మి, మా విశాఖమ్మ, మా బాలరాజు, మా రవిశంకరు, విజయభాస్కర్ రెడ్డి అని ఒక ఆయన మోడల్ బేసిక్లో మా వాళ్ళే.
Correct sir.
ఇరవై ఒక్క మంది ఈ అకాడమిక్ ఇయర్లో లెక్చరర్లు రిటైర్మెంట్.
మరి టూ థౌజండ్ థర్టీ వరకు ఈ ఐదారేళ్లలో నైంటీ పర్సెంట్ రిటైర్డ్ అవుతారు. ఇక మిగిలిన టెన్ పర్సెంట్ కూడా ఎప్పుడైందో అబ్జర్షన్స్ అని నాకు తెలిసి నాది నైంటీ సిక్స్లో నాది Absorption అయింది, నైంటీ సెవెన్లో లేట్ అయినందుకు నైంటీ ఎయిట్లో నేను ఇక్కడ జంప్ అయినా.
Two thousand two ninety four.
టూ థౌజండ్ టూ లాస్ట్ స్కూళ్ళల్లో, టూ థౌజండ్ టూ లాస్ట్, అది కూడా స్టార్టింగ్లోనే. ఇక టూ థౌజండ్ టూలో గ్రాంటీన్ ఎయిడ్ వచ్చినోడు సూర పిల్లవాడు ఉంటాడా, అప్పటికి కూడా పది పదిహేను ఏళ్ళ సీనియర్ కాబట్టి వానికి గ్రాంటీన్ ఎయిడ్ ఇచ్చింటాడు కదా, ఇక రాగానే ఇచ్చలేకుంటారు.
అవును సార్.
అప్పటికో పదేళ్ళు వేసుకున్న టూ థౌజండ్, ఇప్పటికో ముప్పై మూడు ఏళ్ళైనా ఇరవై మూడు ఏళ్ళైనా దాదాపు ముప్పై ఐదు ఏళ్ళు ఇంకా రిటైర్మెంట్ దగ్గర ఉన్నారు. కాబట్టి మెర్జర్ను మనం ఫస్ట్ ప్రియారిటీగా నేను పెట్టుకుంటున్నా, మీరు కూడా దానికి సపోర్ట్ చేయండి.
Okay sir.
ఎందుకంటే మేనిఫెస్టో టైంలో ప్రతిరోజు మేము చర్చించుకున్న అంశాలు ఏదైతే మిడ్ నైట్ వరకు చర్చించుకుంటుంటే, సాయంత్రం పూట కూర్చుంటే ఏ మధ్యరాత్రి అవుతుండే. మరుసటి రోజు పొద్దున్నే తొమ్మిది గంటలకు రేవంత్ రెడ్డి గారి దగ్గర మాకు మళ్ళీ బ్రీఫింగ్ ఏమేమి చర్చించుకున్నారు వారే ఓకే చేయాలి కదా యాజ్ ఏ పీసీసీ ప్రెసిడెంట్గా. ఈ ప్రాంతానికి చెందిన మా రియాజు, నేను, ఆల్దాస్ జానయ్య గారు ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ, మేమే ఈ ఎయిడెడ్ స్కూల్ గురించి మాట్లాడినప్పుడు వారికి ఎందుకో మరి ఎయిడెడ్ స్కూళ్ళు బాగా ఫీడ్ ఉంది మైండ్లో. మరి ఎయిడెడ్ స్కూళ్ళని ఏం చేద్దాము అని అన్నాడు ఆయన్ని. మేమన్నాము ఎయిడెడ్ స్కూళ్ళ కోసం ఒక బడ్జెట్ రూపకల్పన చేపిద్దాం, ఎందుకంటే వాళ్ళకు బడ్జెట్లో ఎక్కడ కూడా వాళ్ళ ప్రస్తావన లేదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి ఫైనాన్స్ సెక్రటరీలు అప్రూవల్ తీసుకొని మనం రిలీజ్ చేస్తుంటాము. కాకపోతే బడ్జెట్లో పెడదామంటే ఆయన కూడా అన్నాడు ఓకే ఎంతో ఇంత పర్సెంటేజ్ వాళ్ళ జీతాల కాడికి ఎస్టిమేషన్ వేసి కొంత అటు ఇటు పెట్టేద్దామని. ఆ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఎయిడెడ్ స్కూళ్ళ సమస్యను నేను ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్తా. అది ఇప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చు, తీసుకెళ్ళినా ఆల్రెడీ మేనిఫెస్టోలో అందుకే పెట్టినాం తీసుకెళ్ళినందుకే. కానీ దానికంటే ఒక స్ట్రాచర్ ఒక MLC హోదాలో పోతే అన్న నేను ఎజెండాలో ఇది పెట్టుకునేంటి నన్ను గెలిపించారంటే దాన్ని వాళ్ళు ఎజెండాను ఒప్పుకున్నట్టే. కాబట్టి మెర్జ్ చేసేద్దాం, మీరు ఇచ్చేది ఏముండదు, హెల్త్ కార్డ్స్ ఒకటి ఎక్కువ ఇస్తారు, డిఏలు, పిఆర్సి, జీతము, యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్లు అన్నీ సేమ్ ఉంటాయి.
సేమ్, అన్నీ సేమ్.
పిఎఫ్ సౌకర్యం కల్పించవచ్చు మనం. టూ థౌజండ్ ఫోర్ కంటే ముందు అబ్జర్వేషన్ అయిన వాళ్ళందరికీ అందరూ అప్పుడే అయినారు, తర్వాత ఎవరు కాలే.
ఫోర్ తర్వాత లేదు సార్.
ఓపీఎస్ మనం పెట్టుకోవచ్చు అని చెప్పి ఖచ్చితంగా నేను మెర్జర్ ప్రయత్నం చేస్తా. అదొక్కటి చేస్తే అదేమంటారు కదా, సమస్త రోగాలకు పసుపే మందు అన్నట్టు ఆ గంగానదిలో పోయి మనం పడదాం.
సమస్యలన్నీ.
ఇక మనం పునీతులమవుతామా, ఆ నది పునీతమవుతుందా తర్వాత? ఏం ప్రిన్సిపల్ గారు, ఓకేనా నా ప్రపోజల్?
Thank you.
డెఫినెట్గా మెర్జర్ ప్రతిపాదన పెడతా. నాకు నిన్న కూడా హరిత హోటల్లో తన్వీర్ గారు, రత్నాకర్ గారు, సోమశేఖర్ గారు, అశోక్ గారు ఒక ఇరవై మంది వచ్చిండ్రు. ఒక ముగ్గురు నలుగురు మహిళలు కూడా వచ్చిండ్రు. సార్ మీరు మెర్జర్ అనే ప్రతిపాదన చక్కగా పెట్టారు, మాకు ఆ మెర్జరే ఇష్టం, మేము గవర్నమెంట్లో కలిస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఫీల్ అవుతాం. ఇప్పుడు గవర్నమెంటే, కానీ మాకు చెప్పుకోవడానికే కొంత ఆత్మన్యూనతా భావం ఏర్పడుతుంది.
కానీ ఎక్స్
ఎందుకంటే మా మాది మాకే తెలుసు, జీతాలే రానప్పుడు మేము గవర్నమెంట్ ఎట్లయితామని మమ్మల్ని మమ్మల్ని ఎక్కిరించుకున్నట్టు అవుతుంది. మెర్జర్ ప్రతిపాదన బాగుందని వాళ్ళు ఇరవై మంది స్వచ్ఛందంగా నాకు మద్దతు ఇచ్చిండ్రు. మీరు మద్దతు ఇస్తున్నారని కాదు, నేను నా ఎజెండానే అది. బేసిక్గా ఎయిడెడ్ టీచర్ను కాబట్టి ఆ రుణం తీర్చుకుంటూ కొంత ఆ సంస్థను ఎయిడెడ్ అనేది లేకుండా చేసి
Sir first time sir aided school టీచర్లు బంద్ చేసి ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేయడం మాకు ఆనందం.
అది కూడా ఉంది. ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థుల్లో ఎవడు ఎయిడెడ్ కాదు, నేనే ఎయిడెడ్. సో నాకు అవకాశం ఇవ్వండి, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మొన్న కూడా అన్న వాళ్ళది ఒకటి ఇరవై ఒక్క మంది, ఇరవై మంది కాదు అన్న కూడా మర్చిపోయిండు, ఇరవై ఒక్క మంది డీ అప్లైడా రీ
రీడిప్లాయ్.
నాకు ఈ పదాలే నేను కొత్త కొత్తగా Redeployed అయ్యిండ్రు.
Redeploy.
ఒక తొంభై ఐదు మంది లిస్టు రాసి పెట్టిన చేయడానికి.
మళ్ళీ ఇంకోటి సెకండ్
మళ్ళా బుర్ర వెంకటేశం దగ్గరకు పోయినాం అన్నని అడుగు పోతే ఆయన ఏదో హడావిడిలో పోతా ఉన్నాడు. సార్ సార్ అంటే లే తర్వాత వస్తా సార్, నీ బిజీ ఎప్పటికుంటుంది సార్, ఇక్కడ కొన్ని జీవితాలకు సంకనాకి పోతున్నాయి, ఏమనుకోద్దమ్మా సంకనాకి పోతున్నాయి సార్ అంటే లేదు మరి తీసేయమన్నా తీసేయమన్నారు సార్. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు అడ్జస్ట్ చేయాలి సార్. హైదరాబాద్ ఉన్నోళ్ళు ఆ ముస్లిం లేడీ వచ్చి లేకుండే
వెంకటాపురం.
ఇక్కడ
వెంకటాపురం ఇచ్చారు, ములుగు ఛత్తీస్గఢ్. ఆ అమ్మాయి ఆమె చెప్తుంది సార్ నాకు అక్కడ ఛత్తీస్గఢ్ మైల్ రాయి కనబడుతుంది అంట, ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు స్టోన్ ఉందంట.
అది ఇది జైలింగ్
ఏం సార్ హైదరాబాద్కి వెళ్ళి గట్లేస్తారా సార్, రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్లు అప్ అండ్ డౌన్, ఆరు వందల కిలోమీటర్లు ఎనిమిది తక్కువ అంటే ఏ అట్లా ఏమనలేదు అన్నాడు.
ఏడు
మరి వేసిండ్రు సార్ అట్లా జయప్రదబాయి అని అన్న. ఎమ్మన్నే ఆయన మా అప్లికేషన్ ఫోటో తీసి జయప్రదబాయికి ఫోన్ చేసి ఇదేదో చూడమన్నాడు. ఆడ స్టార్ట్ అయింది మాకు పాజిటివ్ రెస్పాన్స్. పోయినాం, దేవసేన మేడం ఉంది, దేవసేన మేడం అడిగినాం. మా దురదృష్టం ఏంటంటే దేవసేన మేడం ఆరు రోజులు ఉండి మహారాష్ట్ర ఎన్నికలకు పోయింది. వచ్చేసరికి కృష్ణాదిత్య వచ్చిండు, కొంత లేట్ అయింది. అక్టోబర్ ఐదున మేము అప్రోచ్ అయితే నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ ట్వంటీ థర్డ్కి వచ్చింది.
డిసెంబర్ ట్వంటీ థర్డ్కి వచ్చింది వచ్చింది కానీ నవంబర్లోనే వచ్చేది సార్ అన్నది.
కానీ సక్సెస్ అయినా దేవసేన గారు ఉంటే అక్టోబర్
నవం
సార్.
ఫిఫ్టీన్త్కే వచ్చింది.
వచ్చింది.
సార్ అదైతే మిరాకిని అయితే నమ్మలేదు సార్.
అది మీరు ఇప్పుడు అంటున్నా కానీ మీరు కానే కాదన్నారు.
అంటే నా గతంలో ఏమైనా సార్ ఎమ్మెల్సీలతో లెటర్ ప్యాడ్ మీద రాసి ఇచ్చిపోయేది, కానీ సార్ మళ్ళీ ఫాలో అప్,
నేను లెటర్ ప్యాడే వాడనన్నా, నేను లెటర్ ప్యాడే వాడను ఇప్పటి నుంచి.
రెగ్యులర్ ఫాలో అప్.
ఎందుకంటే లెటర్ ప్యాడ్ ఎందుకు వాడాలి, నేనే పోతా, నాకున్న పనేంది, నాకున్న పనేంది, నేనే పోతా.
ఇప్పుడు భుజేందర్ గారి ప్రాబ్లం ఉందనుకో, భుజేందర్ గారిని చెట్ట పట్టుకొని నేనే పోతా, వినవాయ సార్ ఏదో పని ఉందంటే వినవాయ అని చెప్తా. ఇప్పుడు సార్ అంట వినవాయ అంట వినాల్సిందే వాడు. నేను ఎలక్టెడ్ అన్నా, కాన్స్టిట్యూషనల్ పవర్ ఎంజాయ్ చేయలే. బడపలకు తెలియక పోస్ట్ ఎంజాయ్ చేసిండ్రు. పోస్ట్ ఎంజాయ్ అంటే ఏంది? గెలవంగానే అప్పటిదాకా పూల పూలంగి చేసేటోడు తెల్లంగి, తెల్ల బూట్లు, తెల్ల పాయింట్ వేసి తెల్ల కారు తెచ్చుకొని దావతులు తిరగడం పోస్ట్ ఎంజాయ్.
కారు.
నేను అవన్నీ ఏం చేయను, పవర్ ఎంజాయ్ చేస్తా. ఎస్, మా వాళ్ళకి ఇది కావాలి, ఇది ఎందుకు కాదు, జెన్యున్. మన మనం ఏదో లేదు ఆకాశంలో ఉన్న తీసుకొచ్చి ఇస్తానని నేను. మనకు కావాల్సిన రైట్స్ మనకు. నేను ఆల్రెడీ మొన్ననే భట్టి విక్రమార్క గారిని కలిసి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ సిపిఎస్ విషయంలో కలిసినప్పుడు మనది కూడా ఇచ్చిన, సార్ ప్రతి సంవత్సరం మా ఏడులకు భిక్ష వేసినట్టు మూడు నెలల జీతం, నాలుగు నెలల జీతం, ఐదు నెలలు కొట్లాడితే ఒక్క నెలది శాంక్షన్ అయింది, సగం నెలది శాంక్షన్ అయింది, ఇది వద్దు సార్, బడ్జెట్లో ఒక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, ఐదు వందల కోట్లు కేటాయించండి. కేటాయించి వాళ్ళకి ఎవ్రీ మంత్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఒక లెటర్ పెట్టండి ఎవ్రీ మంత్ వాళ్ళకు. సరే ఒకటో తారీఖు జీరో వన్ జీరో లేదు కాబట్టి రాదు, కనీసం సొసైటీలకు ఇచ్చినట్టన్నా పదో తారీఖు పదకొండో తారీఖు ఇస్తే బాగుంటుందని చెప్పినా ఖచ్చితంగా రేపు మార్చిలో బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ ప్రవేశపెట్టే నాటికి నాలాంటి తింగరోడు అక్కడ శాసనమండలిలో ఉంటే ఖచ్చితంగా పెట్టిపిస్తాను. ఆపైనా సరే, పెన్నుతాన కొట్టే పిచ్చైనా సరే, ఇగో మా దొరికి పెట్టని పెన్నుతాన రాపిచ్చి బడ్జెట్లో చదివిపిస్తా, ఇది నేను గ్యారంటీ ఇస్తా.
Thanks అన్న, thank you.
కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీరు మీరే స్వచ్ఛందంగా ఇంతమంది ఇక్కడ గ్యాదర్ కావడం నా అదృష్టం. కృష్ణ అన్నాడు, నేను నిజంగా చెప్తున్నా, నాకు డబ్బు మీద ఆశ లేదు, నేను ఈ రోజు వరకు రూపాయి ముట్టుకోలే. మా కృష్ణన్నోళ్ళు నాకు పని అయిన తర్వాత ఓ హోటల్కి పిలిచి దావత్ ఇచ్చారు. దావత్ అంటే భోజనమే, మళ్ళీ మందు గిందు కాదు. ఆ రోజు మళ్ళీ నా దురదృష్టం కొద్ది మంగళవారం నేను తినని రోజే ఇప్పించి నాకు ఇంత సాంబార్ రైస్ మాత్రమే తినిపించండు కృష్ణన్న. ఆయన మాత్రం జబర్దస్త్ బిర్యానీ తిన్నాడు. పని చేసినోడు సాంబార్ రైస్, పని చేయించుకున్నోడు బిర్యానీ తిన్నారు.
కానీ నేను ఏమన్నా అంటే మా ఏడేడు ఓట్లు మొత్తం నీకే వేపిస్తా, ఇది మాత్రం గ్యారెంటీ అన్న.
అంటే నేను చెప్పి సాదా సీదా ఉంటాను. నా లైఫ్ స్టైల్ అంటే నాకేం పెద్ద రేపు ఎమ్మెల్సీ అయినాక కూడా డబ్బు సంపాదించాలని లేదు.
అవును.
సచ్చినాడు లక్ష మంది రాకున్నా సరే ఉన్న కాడ కొద్దిసేపైనా బాధపడి అరే పాపం మా హర్షవర్ధన్ ఉండే అని అనుకుంటే చాలని కోసమే తాపత్రయపడతా, డెఫినెట్గా పనిచేస్తా. నా రిక్వెస్ట్ ఒకటే, ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఎయిడెడ్ టీచర్, ఎయిడెడ్ లెక్చరర్, నిన్న కూడా లాల్ బహదూర్ శాస్త్రి ఆ కాలేజీ పోయినా వాళ్ళది ఎంత పెద్ద సమస్య అంటే నేను చెప్పిన వాళ్ళకు అది పవర్ ఉంటే చేసే సమస్య అది.
వచ్చినాం సార్, ఆడు కూడా.
ఎగ్జిబిషన్ గ్రౌండ్ వాళ్ళు ఓజీఏ వాళ్ళు అంటే ఉస్మానియా గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ వాళ్ళు మెయింటైన్ చేస్తారంట.
అవును.
ఒక రెండు నెలలు హైదరాబాద్ సిటీ అంతా లక్డీ కాపాల నుంచి బస్ స్టాండ్ వరకు ట్రాఫిక్ జామ్ అవుతుందన్న.
అవును.
అంటే ఎంత ఆమ్దాని ఉంటుంది ఆ కొడుకులకు,
అవును.
మస్తు సంపాదిస్తారు.
ఎంత సంపాదిస్తారు వాడు. దాంట్లోకి వెళ్ళి ఏడంటే ఈడ పిల్లల ఫీజులు చేసి జీతాలు తీసుకోవాలంట.
ఉమ్.
ఒక ప్లాన్ జీతం పదివేలు, పద్దెనిమిది ఏళ్ళ సర్వీసు, డాక్టరేటు డాక్టరేటు పదివేలు.
ఉమ్. పదివేలు.
మేనేజ్మెంట్ ఎవరు? మా దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఈ కొడుకులు ఏం చేస్తారంటే ఒక వ్యవస్థలో నేను చూస్తున్నా భుజేంద్ర అన్న, అధికారంలోకి ఎవడొస్తే అంతోని పోయి మచ్చిగా చేసుకుంటారు. ఇక అయిపోయి మా వాళ్ళు కూడా వాళ్ళు పెట్టే బాదం పిస్తా, ఈ కింద ఏం జరుగుతుందో ఆలోచన చేయరు. దారుణం ఇది. అందుకే వాళ్ళకు మాట ఇచ్చిన, నన్ను ఎమ్మెల్సీ గెలిపియండి, నేను పోయి ఓజీ ఆఫీస్లో కూర్చుంటా, ఒక ఎమ్మెల్సీకి ఎంత పవర్ ఉంటుందో చూపిస్తా, కొడుకులారా మీ లెక్కలన్నీ తీయండి రా బాబు అని చెప్పి లెక్కలు తీసి ఆడ జీతాలు పెంచండి ఫస్ట్. ఆడ పనికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి కదన్నా.
పదివేలు అంటే.
నీకు ఇన్కమ్ లేదంటే మైనస్ చూపి, మైనస్ చూపి నీ ఇన్కమ్ చూసి ఆ ఇన్కంలో షేర్ ఇవ్వాలి. నేను అడుగుతా, నాకు అది చేతనవుతుంది, చేతనైంది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది అభిమానం చూరగొంటున్నా, నా సహజత్వాన్ని పోగొట్టుకోను. కాబట్టి ఒక అవకాశం ఇస్తూ ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఎయిడెడ్ టీచర్, ఎయిడెడ్ లెక్చరర్ నాకు ఓటేసే విధంగా మీరు కృషి చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. మీ ఓటును సద్వినియోగపరచుకుంటా, మీకై మాత్రమే వినియోగించుకుంటా, ఒక్క విద్యా సంవత్సరంలోనే ఎయిడెడ్ స్కూల్స్ పట్ల నేను చూపించే శ్రద్ధను మీరు గమనించే విధంగా నేను పనిచేస్తానని మీ అందరికీ పేరు పేరున మనవి చేస్తా ఉన్నాను. Thank you.